ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం వ్యవసాయ కార్మిక సంఘం గోపవరం మండల కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మార్వో ఆఫీస్ ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటేష్ మాట్లాడుతూ 1620, 1621 సర్వే నంబర్లు పీపీకుంట దగ్గర ఇంటి స్థలాలు లేని నిరుపేదలు 11 నెలలుగా గుడిసెలు వేసుకుని స్థానికంగా నివాసం ఉంటూ జీవన ఉపాధి కోసం బద్వేల్ పట్టణంలో జీవన ఉపాధి కోసం వెళుతూ ఉన్నారని అన్నారు. మరికొంతమంది మేకలు, గొర్రెలు కాసుకుంటూ జీవనం కొనసాగిస్తూ అక్కడ ఉన్న వారికి వెంటనే వారికి ఇంటి పట్టాలు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోపవరం మండలం కార్యదర్శి నరసింహులు, మహిళా మండల కార్యదర్శి లావణ్య తదితరులు పాల్గొన్నారు. HR9 news AP Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎం రామచంద్రయ్య, AP incharge Hridaynath.
మేము చేయజేసుకున్నాం సార్ మేడం, ప్రభుత్వ ఆఫీసర్లని గౌరవించాం మేము.
అసభ్యంగా తిట్టాడమ్మా ఆయన.
ఎంత సీరియస్ మేడం, ఎట్లా సీరియస్ మేడం?
మేము కాదు, మేడం, మేము సీరియస్ కాదమ్మా, మేము సీరియస్ కావాలంటే ఆడించే మేము కాడు.
భూ కబ్జాదారులు ఆక్రమించుకుంటా అంటే వాళ్ళ భూములు పోయింది.
మేము సీరియస్ కాలే. అసభ్యంగా ఆడవారిని మాట్లాడినందుకు వాళ్ళు మాత్రం కోపగించుకోరా? అమ్మ నాన్న కోపగించుకోరా? చెప్పండి మేడం. ఆడవారిని గౌరవించాలని చదువుకున్నారు కదా మేడం, చదువుకున్న వారు.
పిలుచు, ఆ మాట అని లేదు, పిలుచు.
సరే మేడం, మేము కంప్లీట్ చేస్తున్నాము.
మా దీని మీద కానీ మా చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూమి కబ్జా బద్వేలు ఎవరైతే చేసినారో ఆ భూములు కానీ ప్రభుత్వ బోర్డు లేకపోతే మేము కంకరమిల్లి కాడ ఉన్నటువంటి 16 29 సర్వే నెంబర్లో 4 ఎకరా 73 సెంట్లలో దాంట్లో భూ పోరాటం చేస్తాము. మీరు ఆడ వేయండి, మీరు ప్రభుత్వ బోర్డు వేయండి, మేము పాము. మీరు ప్రభుత్వ కుంటకాడ ప్రభుత్వ భూమి కదా, దాంట్లో జోలికి వారు ముళ్ళతీగ నాటుకుంటున్నారు, కంచేస్తున్నారు. మరి దాని జోలికి ఎందుకు పోవటం లే? బద్వేలి వాళ్ళ లోకల్ కూడా కాదు. ఏమనంటే మేము ఎల్బీఆర్తో మాట్లాడుకున్నాం, మేనేజ్ చేసుకున్నాం అని చెప్తున్నారు. చూడండి, దీని గురించి ఆలోచించాలి. లేకపోతే మేము వెంటనే రేపు వారం లోపల భూ పోరాటం కొనసాగించము, దాంట్లోకి వెళ్తాం.
మళ్ళీ కూడా వేస్తాం మేము.
వాళ్ళ అనుభవంలో పెట్టుకున్న పరిస్థితి, ఆ భూములు వాళ్ళ అనుభవంలో పెట్టుకొని ముళ్ళతీగ నాటినా కానీ విఆర్ఓ వెంకటేశ్వర్లు, సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ వాళ్ళ జోలికి పోవటంలే, వాళ్ళని అడగటంలే. ఎవరైతే పేదల గుడిసె కావాలని, ఎవరైతే ఉపాధి కోసం 4 మేకలు, బరిగుడ్లు, పశువులను రకరకాల రూపంలో బ్రతికేదానికి ఉపాధి ఇక్కడ ఉంటుందని చెప్పి పట్టణంలో ఉన్నట్టు బేల్దారి పనులు చేసుకోవచ్చని చెప్పి ఇళ్ల స్థలాలు లేని పేదలందరూ వచ్చి 11 నెలల నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి 1621, 1620 సర్వే నెంబర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు, జీవిస్తున్నారు.
అట్లాంటి ప్రభుత్వ భూములు వీళ్ళు ఉన్నా వీళ్ళ మీద ఒత్తిడి తీసుకురావటం తప్ప కబ్జాదారుల భూములను మీరు స్వాధీనం చేసుకోండి అని చెప్పి అనేక దఫాలుగా 6-7 మంది ఎంఆర్ఓలకు వినతి పత్రం ఇచ్చినా కానీ ఇప్పుడు ఉన్నటువంటి విఆర్ వెంకటేశ్వర్లు, సత్యవ బేతాపల్లిలో ఉన్నటువంటి విఆర్ఓ వాళ్ళ జోలికి పోకుండా వాళ్ళ కాడ చిల్లర తీసుకొని మీరు నాటుకోండి, మీరు కబ్జా చేసుకోండి, మీరు ముళ్ళతీగ నాటుకున్న మాకు సంబంధం లేనట్టు ఫోన్ కూడా ఎత్తమని చెప్పి ఈరోజు రెవెన్యూలో కలకలం రేపుతుంది. కానీ వాళ్ళ జోలికి వెళ్ళటంలే. పేదలు ఎక్కడెక్కడ గుడి కట్టుకోకూడదు, పేదలు ఏడని ఇంటి స్థలంలో ఉండకూడదు, పేదలు ఎవరు ఇంటి స్థలం కావాలని అడగకూడదు. విఆర్ వెంకటేశ్వర్లు, బేతాపల్లి సచివాలయంలో పనిచేసినటువంటి విఆర్ఓ ఆంజనేయులు, వీళ్ళిద్దరు కలిసి ఎంత దుర్మార్గంగా పేదల దగ్గరకు వచ్చి పేదలను భయానికి గురి చేసి చిల్లరిస్తారా ఎవరా, లేకపోతే మిమ్మల్ని అందరూ లేపేస్తామని చెప్పి భయపెట్టే పరిస్థితి ఈరోజు వెంకటేశ్వర్లు విఆర్ ప్రయత్నం చేస్తున్నాడు. మేము చెప్తున్నాం, వెంకటేశ్వర్లు గారు, నువ్వు బద్వేలే చేసినావు, నువ్వు ఎంత మట్టుకు నిజాయితీ కూడా మాకు తెలుసు. బేతాపల్లిలో పనిచేసినట్టు విఆర్ఓ ఆంజనేయులు, నువ్వు కలసపాడులో నుంచి నువ్వు ఎంత మటుకు ఏ విధంగా ఉండో మాకు తెలుసు. కానీ ఇట్లాంటి పేదల జోలికి, భూ కబ్జాదారుల భూముల జోలికి పోకుండా పేదల జోలికి కానీ వస్తే విఆర్ వెంకటేశ్వర్ల గురించి కూడా చెప్తున్నాం, మిమ్మల్ని ఇంతటితో ఆపం. ఈ రోజు అయితే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి ధర్నా చేసి ఆందోళన చేసి ముగించామని పోతాం అనుకుంటున్నారేమో. మీ మీద ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించి ఆర్టీఓ దగ్గర మీరు దోషిగా మీరు చేసిన సమాచారం, మీరు చేసిన ఎవరి సమాచారం ఇవ్వటము, ఎవరికి ఏ పనులు చేపించేది అన్ని.